హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 326వ నామం, 8 అక్షరాల నామం కరుణారస సాగర. ఈ నామంతో జపం చేసుకున్నప్పుడు ఓం కరుణారస సాగరాయ నమః అని చెప్పుకోవాలి. కరుణారస సాగర అంటే అమ్మ కరుణా సముద్రురాలు, అంతుపట్టనిది, అనంతమైనది, ఎప్పటికీ తరగనిది అని చెప్పేటప్పుడు సాగర శబ్దాన్ని వాడుతూ ఉంటారు. అమ్మ దయ తరగదు, ఇది అనంతం, అపారం. దాని లోతు మనకి అవగాహన అవ్వదు, అందుకే అది సాగరం. కరుణారస సాగర. కరుణారసం అంటే కరుణ అంటే దయ, రసం అంటే ఆనందం. దయని ఆనందాన్ని ఈ రెండిటికి ఆవిడ సముద్రం వంటిది. ఆమె దగ్గర దయ కానీ ఆనందం కానీ అపారంగా ఉన్నాయి. మనం తీసుకోవడమే లేట్, అంతేగాని ఆవిడ ఎప్పుడూ కూడా ఆ దయ మన మీద చూపిస్తూనే ఉంటుంది. ఇది అనంతమై ఉంది. ఇది కామకళ యొక్క ఉపాసనా ఫలం. ఆ తల్లి దయారూపిణిగా ఆనందరూపిణిగా అనుగ్రహిస్తూ ఉంది. అందులోనే సర్వశక్తులు ఉన్నాయి. కామకళానామం మరింతగా అర్థం చేసుకోవడానికి తర్వాత నామాలు కళావతి, కళాలాప, కాంత, కాదంబరి ప్రియ ఇలా వస్తాయి. ఈ నామంతో అమ్మవారి అనుగ్రహం కోసం నామమంత్ర జపాన్ని చేయాలి. ఎవరు ఏ కష్టంలో ఎలాంటి స్థితిలో ఉన్నా ఆ తల్లిని తల్లిగానే పూజిస్తూ ఈ నామమంత్రంతో కనుక ధ్యానం చేస్తే తల్లి అనుగ్రహిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం కరుణారస సాగరాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.